Kosigi మండల కేంద్రంలో మౌంట్ కార్మెల్ హై స్కూల్ నందు విద్యార్థులకు అంతర్జాతీయ మాదకద్రవ్య వ్యతిరేక దినోత్సవ సన్నాహాలలో భాగంగా భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పిలుపు మేరకు నాస ముక్త్ భారత్ అభియాన్ కార్యక్రమమును విజయవంతం చేయాలని కర్నూలు జిల్లా Deputy Commissioner of Prohibition and Excise Sridevi, Kurnool జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్ సుధీర్ బాబు ఆదేశాల మేరకు యువతలో మాదక ద్రవ్యాలను సేవించడం వల్ల కలిగే అనర్థాలు మరియు వాటికి దూరంగా ఉండుటకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, చట్టాలు, శిక్షలు గురించి కోసిగి ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ భార్గవ్ రెడ్డి వారి సిబ్బందితో కలిసి విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో కోసిగి prohibition and excise C P Bhargava Reddy, sub ఇన్స్పెక్టర్లు కార్తీక్ సాగర్, నాగేంద్ర, constable Munirangadu, Bharat, Tikkayya, Kosigi mount Carmel school principal గారు, విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
పాలంతా బంకలాగా తయారవుతుంది. ఈ గమ్ము ఏదైతే ఉందో దాన్ని అంతా తీసుకొని వేసేసి వాళ్ళు డ్రగ్స్ తయారు చేస్తారు. చూడండి, ఆ గమ్మునే నల్లగా ఉంది అక్కడ, కొద్దిగా ఏమంటే లైటింగ్ ఎక్కువ ఉంది. ఆ ఫ్రూట్ ని కట్ చేస్తే సుగానికి అలా ఉంటుంది. దాంట్లో ఉన్న గింజలే మన గసగసాలు. అర్థమవుతుందా? అది మాత్రమే మంచి, దాంట్లో మిగతా అంతా చెడు అనమాట, బ్యాడ్. పాలంతా బంకలాగా తయారవుతుంది. ఈ గమ్ము ఏదైతే ఉందో దాన్ని అంతా తీసుకొని వేసేసి వాళ్ళు డ్రగ్స్ తయారు. చూసారా? అర్థమవుతామా? కనుక్కోలేము. అంటే ఎంత చేంజెస్ వస్తాయో చూడండి. ఇక్కడ ఇతను యూత్ లా ఉన్నాడు, అక్కడ ఆయన వాళ్ళ డాడీనో వాళ్ళ తాతలాగానో ఉన్నాడు. అర్థమవుతుందా? అంత ఘోరంగా త్రీ ఫార్మ్స్ లో ఉంటాయనేసి ఇందాక మన సినిమాలో గంజాయి అనే పేరు ఎప్పుడైనా విన్నారా? ఈ గంజాయి చూపిస్తాను. ఆ ఆకుని ఎండబెట్టిన తర్వాత దాన్ని సిగరెట్ లో నింపుకొని వాడు దాన్ని పీలుస్తాడు వల్ల వాడికి ఎంజాయ్మెంట్ వస్తుందని వాడు అనుకుంటాడు. కానీ కానీ అది టోటల్ మీకు సైన్స్ సబ్జెక్ట్ లో చెప్పాలి అని అంటే సెంట్రల్ నర్వస్ సిస్టమ్ అని ఉంటుంది. ఐడియా ఉందా? దాంట్లో two parts, main two parts ఏంటి చెప్పండి? సెంట్రల్ నర్వస్ సిస్టమ్ లో mainly two parts are there. It's connecting nerves. అర్థమవుతుందా? Brain and spinal cord, it's connecting nerves. ఈ నరాలు, బ్రెయిన్ అనేటటువంటిది ఈ యొక్క అన్ని పార్ట్స్ కి సిగ్నల్స్ పంపిస్తుంది, అవునా? ఎప్పుడైతే డ్రగ్ యూజ్ చేస్తాడో వాడికి మనం అనుకున్నట్లు ఎక్కువ ఎనర్జీ ఇచ్చేటటువంటి డ్రగ్స్ ఏం చేస్తాయంటే విపరీతమైన సంకేతాలు పంపిస్తా ఉంటుంది. ఆ మూమెంట్లో వాడు ఏం చేస్తున్నాడో వాడికే తెలియదు. ఆ దాంట్లో వాడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తిని నువ్వు ఇది చేయరా నీకు డబ్బిస్తాను అంటే వాడు ఆ పని చేసే తీరుతాడు అనమాట. అది వాడికి తెలియదు, వాడికి తెలియకుండానే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తిని కొట్టమని కూడా కొంతమంది డ్రగ్ యూజ్ చేసే వాళ్ళకు టెంప్ట్ చేస్తారు డబ్బులు ఇచ్చి. వాళ్ళు ఏం చేస్తారంటే ఆ డ్రగ్ యూజ్ చేసినోడు మర్డర్లు చేస్తుండొచ్చు, ఇంకేదైనా చేస్తుండొచ్చు, ఇంకా అక్రమ అసాంఘిక కార్యకలాపాలు ఏవైనా చేస్తుండొచ్చు. అర్థమవుతుందా? సో వితౌట్ your control, నువ్వే మంచోడివే అయి ఉంటావు, ఆ డ్రగ్ లేనంత వరకు బాగుంటావు, ఆ డ్రగ్ తీసుకున్నప్పుడు you changes అన్నమాట, నీకే తెలియదు, అలా అంత ఘోరంగా తయారైపోతారు. సో మీరు ఇప్పుడు ఎప్పుడైతే ఇంటర్కి వెళ్తారో చెడ్డ వ్యక్తులతో ఫ్రెండ్షిప్ అసలు చేయొద్దండి. ఎవడైనా ఒకటి డ్రగ్ యూజ్ చేస్తున్నాడంటే వాడిని అసలు మనం కట్ చేయాలి, వాడితో అసలు ఫ్రెండ్షిపే చేయకూడదు. ఓకేనా? ఇది మీరు మాత్రం ఖచ్చితంగా గుర్తు పెట్టుకోండి. ఇంటర్మీడియట్ అనే స్టేజ్ నుంచి మీరు ఎప్పుడైతే బయటకు వస్తారో చాలా మంది ఇంటర్లోనే కొంచెం చెడ్డ అలవాట్లు అవుతా ఉంటాయి. వాటి నుంచి బయట వస్తే లైఫ్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. Okay, right. ఇంకొకటి ఇలాగ ఇన్హీలింగ్ అంటారనమాట. వాడు ఏదో పౌడర్ ఇలా వేసుకునేసేసి అని అట్లా ఏదో చూపిస్తా అనమాట. అటువంటి వాడిని రీసెంట్ గా ఒక హీరో కూడా పట్టుబడినాడని కూడా మనం పరమైన పనులు చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ స్టాంప్స్ అంటాం మనం, స్టాంప్స్ అంటిస్తాం. ఇంతకుముందు లెటర్ రాసేటప్పుడు స్టాంప్స్ అని చిన్న చిన్న వచ్చేవి, వాటిని దాని మీద లెటర్ మీద అంటించేవాళ్ళు. అలాంటి వాటి రూపంలో కూడా డ్రగ్స్ వస్తున్నాయంట. ఈవెన్ చాక్లెట్స్ రూపంలో కూడా కొన్ని చోట్ల ఉన్నాయి అనేది, అంటే మేబీ సిటీస్లలో అలాగా. సో ఇటువంటివి ఏదైతే ఉంటుందో ఎవడైనా ఒకడు దాన్ని యూజ్ చేస్తున్నాడు అని తెలిస్తే మనం చాలా దూరంగా ఉండటం చాలా సేఫెస్ట్ మెథడ్. ఆఫ్టర్ that మనం దూరంగా ఉంటూ మనం వాడికి చెప్తే అండర్స్టాండ్ చేసుకొని అర్థం చేసుకొని దాన్ని వదిలేస్తే వాడి లైఫ్ బాగుపడుతుంది. లేదంటే ఇంకా ఈవెన్ ఇంకా మనం ఏదైనా చెప్పాలి అని అనుకుంటే పోలీస్ వాళ్ళకి మనం తెలియజేసినా కూడా తప్పకుండా దాని మీద యాక్షన్ తీసుకుంటారు. సో I hope మీ అందరికీ కూడా ఈరోజు డ్రగ్స్ అంటే ఎట్లా ఉంటాయి, దాన్ని యూజ్ చేస్తే ఎక్కడ ఏ ప్రాబ్లం వస్తుంది, దాన్ని దూరం ఉండకపోతే అనవసరంగా ఒక డ్రగ్ ఎవడైతే వాడు కన్జ్యూమ్ చేస్తుంటాడో లేదంటే వాడు వ్యాపారం చేస్తుంటాడో వాడి స్నేహితుడుగా మనం ఉండటం కూడా తప్పే. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక చెడు వ్యక్తితో తిరిగితే నువ్వు వాళ్ళు ఇన్వెస్టిగేషన్లో ఈడు ఈడు ఫ్రెండ్స్ ఎక్కువసార్లు వీళ్ళిద్దరు తిరుగుతూ ఉంటారంటే నీ మీద కూడా డౌట్ వస్తుంది. నీ మీద కూడా డౌట్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే వాడు చేసిన తప్పుకు కూడా మనం ఒక్కొక్కసారి పర్యవసానం అనుభవించాల్సి ఉంటుంది. So keep away from those fellows and don't take drugs. Okay, నేను సింపుల్గా ఒక ప్లెడ్జ్ లాగా చెప్తాను, ఒక త్రీ మూడు సెంటెన్సెస్, అది మీరు గట్టిగా నాతో పాటు చెప్పండి. అందరూ చేతులు చాచండి.